హాయ్ అండి, ఈరోజైతే బిగ్ twist ఉందండి. అసలు ఎవ్వరు ఊహించలేరు ఇట్లా, అసలు ఇలా జరుగుతుందని అసలు ఎవ్వరు అనుకోరు. రాము అయితే ఎలిమినేట్ అయిపోతాడనమాట. ఎలా అవుతాడు ఏంటి అసలు twist ఏంది, ట్విస్ట్ల మీద ట్విస్టులు జరుగుతాయి, అసలు మామూలు ట్విస్టులు కాదు. సో ఏం జరుగుతుంది ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. రాము అయితే వెళ్ళిపోతాడనమాట. ఎలా వెళ్ళిపోతాడంటే సెల్ఫ్ ఎలిమినేషన్ చేస్తాడనమాట. సెల్ఫ్ ఎలిమినేట్ చేసుకొని వెళ్ళిపోతాడు. నాకు నా ఫ్యామిలీ గుర్తొస్తుంది, హోమ్ సిక్గా ఉంది, అసలు నాకు వెళ్ళాలనిపిస్తుంది, నాకు అసలు ఇది ఉండాలనిపించట్లేదు అని చెప్పి అంటాడనమాట. చాలా లోన్లీగా ఉంది, నేను వెళ్ళిపోతా అని చెప్పి బాగా ఏడుస్తాడు. దానివల్ల నాగార్జున కొంచెం కన్విన్స్ చేస్తాడు, అయినా కానీ అస్సలు కన్విన్స్ కాడనమాట. నేను వెళ్ళిపోతానే చెప్తాడనమాట. చాలా మంచి అడ్వైజ్ ఇస్తాడు నాగార్జున సార్ అయితే. నువ్వు మంచిగా ఆడుతున్నావు రాము, ఫ్యామిలీ గురించి ఆలోచించకు, మంచిగా ఆడు, గేమ్ వైజ్గా అన్నిట్లలో బాగా మంచిగా టాప్ ఫైవ్లో ఉంటావు నువ్వు మంచిగా ఆడితే, ఎప్పుడు అట్లా ఆలోచించకు అని చెప్పి మంచి సజెషన్ ఇస్తాడు అనమాట. కానీ ఎంత చెప్పినా రాము వినడనమాట. వాళ్ళ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ కదా, అసలు ఉండలేకపోతాడనమాట. నేను వెళ్ళిపోతా అని చెప్పి చాలా బాధపడతాడు, ఏడుస్తాడు అనమాట. నాకు ఇంకా నాగార్జున సార్ గిట్లా సరే రాము వెళ్దులే అని చెప్పి ఎలిమినేట్ చేసేస్తాడు. సో అలా అయితే రాము వెళ్ళిపోతాడనమాట. నాకు ఒకటి అనిపించింది, పాపం రాము ఈ వీక్ మొత్తం డౌన్ కానికే, ఈ మధ్య డౌన్ కానికే హోమ్ సిక్ ఉన్నాడే అనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా ఫ్యామిలీ గుర్తొస్తుంది తనకి, చాలా గుర్తు రావడం వల్ల డల్గా కూర్చోవడము, అక్కడిక్కడ కూర్చోవడము, ఫన్ ఫన్గా ఉంటుండు. కానీ గేమ్స్ వైజ్గా అన్నీ ఆడ ఆడడం బంద్ పెట్టేసి అసలు గేమ్ మొత్తం పోయింది. అసలు రాము ఏం గేమ్ ఆడట్లేదు. సో ఆ ఫీలింగ్లో ఉండడం వల్ల ఇట్లా గేమ్ ఆడడం పక్కన పెట్టేసి వెళ్ళిపోవాలని అనుకుంటుండేమో. మొన్న ఇట్లా తనుజాకి గివప్ ఇచ్చేసిండు అనమాట. సెల్ఫ్ నామినేషన్ చేసుకోండు. సరేలే తనుజ, ఓ తనుజ కావాలా నువ్వు కావాలంటే నేనే నాదే నేను సరిగ్గా ఆడట్లేదు అని చెప్పి ఒప్పుకున్నాడు అనమాట. నేనే అంటే గివప్ ఇయ్యక అని చెప్పి తనుజ అన్నాడు, కళ్యాణ్ అన్నాడు, అందరు అన్నారు. అయినా కానీ ఇచ్చేసిండు అనమాట. గివప్ ఇచ్చేసి నాకు వెళ్ళిపోవాలన్నది, హోమ్ సిక్ ఉందన్నట్టు మాట్లాడిండు అనమాట. సో ఆయన గే గేమ్స్లలో కూడా గివప్ ఇచ్చిండు. సో అలా నాకైతే అనిపించింది తను నిజంగానే హోమ్ సిక్ ఉండి వాళ్ళ పేరెంట్స్ బాగా గుర్తు రావడం వల్ల వెళ్ళిపోవాలని డి డిసైడ్ అయిన అనిపించింది. సో ఈరోజు అయితే అలా ఎలిమినేట్ అయిపోతాడనమాట. నెక్స్ట్ సండే వచ్చేసరికి డబల్ ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనేది నేను రేపు అప్డేట్స్లో మార్నింగ్ ఇచ్చేస్తాను. మ్యాక్సిమం అయితే డబల్ ఎలిమినేషన్ ఉంటుంది, పోతే సాయి పోతాడనమాట, చూడాలి మరి. సో మొత్తానికైతే ఇదనమాట. ఇంకోటి ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి నాగార్జున సార్ శివ మూవీ ఉంది కదా, దాన్ని రీ రిలీజ్ చేస్తారనమాట.
అమల గారు కూడా వచ్చారు, డ్యాన్స్ బాగా చేస్తారు ఇద్దరు కలిసి. ఆర్జీవి ఇట్లా వస్తారనమాట, చాలా ఫన్ ఉంటుంది. ఇంకా హౌస్ మేట్స్ అందరు కలిసి డ్యాన్సులు చేయడము, శివ మూవీ సాంగ్స్ మీదనే డ్యాన్సులు చేస్తారనమాట. ఇంకా ఫన్ ఫన్గా గేమ్స్ ఆడడము, ఇంకా ఆర్జీవిని చాలా క్వశ్చన్స్ వేస్తారనమాట మూవీ గురించి, సమ్మ మూవీకి సంబంధించి. ఆర్జీవి గారి గురించి తెలిసిందే కదా, ఇక ఆయన ఎలాంటి సమాధానాలు ఇస్తారు, ఎలాంటి ఆన్సర్స్ ఇస్తారు అనేది మనకు తెలిసిందే. సో అలా అయితే ఆన్సర్స్ ఇస్తాడు, చాలా ఫన్నీ ఫన్నీగా చాలా బాగుంటుంది. ఇంకా రాము వెళ్ళిపోవడం అనేది కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకోటి ఈరోజు ఎపిసోడ్లో ఎవరు టాప్ సిక్స్ ఉంటారు అనేది కూడా నాగార్జున సార్ ఆడియన్స్ని అడుగుతాడనమాట. ఎవరెవరు ఉంటారు ఏం కథ అనేది ఒక్కొక్కరి పేరు చెప్పి వాళ్ళ టాప్ ఫైవ్లు ఉంటారా ఉండరా, టాప్ సిక్స్లు ఉంటారా ఉండరా అనేది అడుగుతారనమాట. అందులో సుమన్ శెట్టి, తనుజ, సుమన్ శెట్టి అయితే టాప్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట. తనుజ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, ఇమాన్యుల్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, కళ్యాణ్ వచ్చేసి సెవెంటీ సిక్స్ పర్సెంట్ వస్తుంది అనమాట. ఇంకా రీతు వచ్చేసి సెవెంటీ ఫైవ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ డెమోన్ అనమాట, డెమోన్ ఏమో సెవెంటీ టూ పర్సెంట్ వస్తాడు. సో వీళ్ళు సిక్స్ మెంబర్స్ ఎవరెవరంటే సుమన్ అండ్ తనుజ, కళ్యాణ్, ఇమాన్యుయల్, రీతు, డెమోన్, వీళ్ళు ఆరు మంది అయితే టాప్ సిక్స్లో ఉంటారనమాట. వీళ్ళని ఎక్కువ ఆడియన్స్ ప్రకారం అయితే ఈ ఆర్డర్ ఉంటుందన్నమాట, చూడాలి. సో ఇలా అయితే ఆ క్వశ్చన్ ఆన్సర్స్ అయితే ఉంటాయి. ఇంకా కోటింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరు ఇక మెయిన్ కోటింగ్ వచ్చేసి తనుజకి దివ్యకి వచ్చిన ఆర్గ్యుమెంట్ ఉంటుంది కదా, ఆ ఆర్గ్యుమెంట్ అండ్ కే అని రాస్తుంది కదా తనుజ రాము చేతిపైన, దాని గురించి వీడియో వస్తుంది అనమాట. సో చూడాలి వస్తుందా రాదా అనేది కూడా చూడాలి. ఇంకా ఇమాన్యుయల్ అండ్ తనుజకి కోటింగ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే గౌరవ్కి అన్యాయం చేస్తారు కదా, సో దాని పరంగా కోటింగ్ అయితే ఉంటుంది. సో ఇలా అయితే మొత్తానికి కోటింగ్ అయితే ఉంటుంది అనమాట. కొంచెం స్వీట్గా, కొంచెం తనుజ విషయంలో మాత్రం కొంచెం స్వీట్గా మాట్లాడతాడు. ఇంకోటి అప్రిషియేషన్ అయితే కూడా ఉంటుంది అనమాట. అప్రిషియేషన్ ఉంటుంది అనమాట రీతుకి, చాలా అప్రిషియేట్ చేస్తారు అనమాట నాగార్జున సార్. కొందరిని అయితే అప్రిషియేట్ చేస్తారనమాట. సో ఇలా అయితే ఎపిసోడ్ క్లో కంప్లీట్ అవుతుంది అనమాట. చూడాలి ఇంకా ఏమేమి అప్డేట్స్ ఉంటాయి ఏంటి అనేది. ఎపిసోడ్ ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాప్ సిక్స్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.